రవితేజ గారికి ఆయన స్టైల్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ కరెక్ట్ మీటర్లో పడితే ఆడియన్స్ 100 కోట్ల కలెక్షన్స్తో ఆశీర్వదించారు. అలా అని ప్రతిసారి ఎంటర్టైన్మెంట్ మూవీసే చేయడం కూడా బాగోదు. అందుకే రవితేజ గారు ఆయన కొత్తగా ప్రూవ్ చేసుకోవడానికి ఎప్పటికప్పుడు డిఫరెంట్ స్టోరీస్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. కొంతమంది అన్నా ప్రయోగాలు వద్దన్నా, మాకు ఎంటర్టైన్మెంట్ మూవీస్ కావాలన్నా అని రాస్తుంటారు. భయ్యా, ఆయన ప్రయోగం చెయ్యకపోతే లవ్ ఫెయిల్యూర్ అయిన ప్రతిసారి నువ్వు స్టేటస్లు పెట్టే నా ఆటోగ్రాఫ్ లాంటి మూవీ వచ్చుండేది కాదు. ఆయన ప్రయోగం చెయ్యకపోతే నువ్వు బాధల్లో ఉన్నప్పుడల్లా ఇన్స్పిరేషన్ కోసం నువ్వు చూసే నేనింతే లాంటి మూవీ వచ్చుండేది కాదు. అసలు కొత్త వాళ్ళతో ఎందుకులే అని ఆయన ప్రయోగం చెయ్యకపోతే హరీష్ శంకర్ గారు, బాబీ గారు, మలినేని గోపీచంద్ గారు ఇలాంటి డైనమిక్ డైరెక్టర్లు వచ్చుండేవాళ్ళు కాదు. అసలు ఆయనే ప్రయోగం చేయకపోతే ఈ ఇండస్ట్రీలో చాలామంది అసిస్టెంట్ డైరెక్టర్లు అసిస్టెంట్ డైరెక్టర్లుగానే ఉండిపోయేవాళ్ళు, చాలామంది అసిస్టెంట్ కెమెరామెన్లు అసిస్టెంట్ కెమెరామెన్లుగానే ఉండిపోయేవాళ్ళు, చాలామంది అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్లు అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్లుగానే ఉండిపోయేవాళ్ళు. ఆయన ప్రయోగం చేశాడు కాబట్టే వాళ్ళు ఏదో ఒకటి సాధించారు, వాళ్ళ టాలెంట్ని ఇండస్ట్రీకి చూపించారు. అలా రవితేజ గారి ప్రయోగం ఉపయోగంగా మారిందే తప్ప ఏ రోజు ఎవరికి ఏ నష్టం కలిగించలేదు. Thank you అన్న. మీరు ఆయనకి అంటే రవితేజ గారు అంటే ఒక తరాన్ని ఎంటర్టైన్ చేసిన వ్యక్తి మాత్రమే కాదు, ఒక తరాన్ని ఇన్స్పైర్ చేసిన వ్యక్తి. ఆయనకి కృష్ణానగర్ కష్టాలు తెలుసు, జూబ్లీ హిల్స్ రిచ్ లైఫ్ తెలుసు, కిందన్న వాళ్ళని పైకి లాగడం తెలుసు, అలా అని పైకి వచ్చిన వాడు ఎవడైనా పొగరుగా ఉంటే ఆ పొగరు దించడం తెలుసు. అలాంటి వ్యక్తి మా రవితేజ గారు. అంటే ఉన్న ఊరిని, కన్న తల్లిదండ్రులని వదిలేసి వచ్చి ఇక్కడ ఒక పూట తిని ఇంకో పూట తినక పేపర్ల నిండా కథలు పెట్టుకొని బుర్ర నిండా ఆశలు పెట్టుకొని సగం కాళ్ళను కడుపుతో తిరుగుతున్న ప్రతి ఒక్కరూ అలాంటి అవకాశం కోసం తిరుగుతున్న వాళ్ళందరికీ అందుబాటులో ఉండే ఏకైక హీరో రవితేజ గారు. ఆయన ఉండడం వల్లే వాళ్ళ కలలన్నీ సాధ్యం అవుతున్నాయి అన్నమాట. అలాంటి రవితేజ గారితో ఈ ధమాకా సినిమాలో వర్క్ చేయటం నాకు నిజంగా చాలా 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 హ్యాపీ అనిపించింది. ఈ ధమాకాలో నాకు అంటే సినిమా అయిపోయిన తర్వాత నేను కూడా గుర్తుండిపోయానంటే అలాంటి క్యారెక్టర్ నాకు రాసిన ప్రసన్న కుమార్ బెజవాడ అన్నకి thank you. అలాగే ఆ క్యారెక్టర్ని అంత బాగా తీసిన నక్కిన త్రినాథరావు అన్నకి thank you. దాన్ని ఎంకరేజ్ చేసిన రవితేజ అన్నకి, అలాగే ఇదంతా కుదిరి ఈరోజు దాన్ని 1 year celebration చేసుకుంటున్నామంటే దానికి కారణమైన పీపుల్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళకి కూడా thank you so much. అదంతా జరిగింది అంటే కారణం పీపుల్ మీడియా ఫ్యాక్టరీనే, ఇంత పెద్ద సక్సెస్ జరిగిందంటే thank you so much.